హలో అండి, ఈరోజు చికెన్ కుర్మా ప్రిపరేషన్ని చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నేను అర కేజీ చికెన్ తీసుకొని అరకప్పు పెరుగు, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె, అలాగే అరచెక్క నిమ్మరసం పిండుకొని గింజలు రాకుండా చూసుకోండి. చికెన్కి బాగా పట్టే విధంగా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. కనీసం అర్ధగంట అయినా నాననివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, కొబ్బరి ముక్కలు, పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులు, కొంచెం ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, బగారా ఆకు వేసి కలుపుకోవాలి. ఇవి వేగగానే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కొబ్బరి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అన్నీ పచ్చివే వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ నూనెలో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేయడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ కాబట్టి అడుగు మాడుతూ ఉంటుంది. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చికెన్ని బాగా ఉడకనివ్వండి. అడుగు మాడకుండా చికెన్ ఉడికేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఐదారు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెంగానే వేసుకోండి. అలాగే సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. అలాగే ఇందులోనే పచ్చిమిర్చి వేసి కలుపుకోండి. జస్ట్ తొడిమలు తీసి వేసుకోండి, కట్ చేయాల్సిన అవసరం లేదు. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక ఐదారు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే చికెన్ ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడు చివరగా ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకోండి. జస్ట్ ఒకటి లేదా రెండు చిటికెళ్ళు వేసుకోండి. అలాగే ఇదే స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే వేసుకోండి. బాగా కలిపిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి.
రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరీ చిక్కగా అయ్యేంత వరకు ఉండనివ్వకూడదు, కాస్త ఎసరు ఇలా ఉండనివ్వండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చల్లారితే ఇంకాస్త చిక్కబడుతుంది. మనకి ఈ స్టేజ్ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ప్రతి ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది, ముక్క వదలకుండా తినేస్తారు. నేనైతే ఈ కుర్మాని బగారా రైస్లోకి ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి బగారా రైస్లోకి. అండ్ రైస్లోకి కాదండి, చపాతీ, పూరి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.